Hi friends, welcome to Raju Creatives, The Life of Ongole Cattle. Friends, మీ అందరికీ ఒక శుభవార్త. అభయంత్ తండ్రి అయింది. అంటే అభయంత్ ఇప్పుడు మన మధ్య లేదు. అభయంత్ శివైక్యం పొందింది. అభయంత్ మహానంది విజేత వీర అభయంత్ అని మనం పిలుస్తుంటాము. చేయి దాటి బయటికి వెళ్ళిపోయి ఎవరు ఊహించినటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిన తర్వాత వెనక్కి తీసుకొచ్చి తోకపల్లి గ్రామంలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆశ్రమంలో గో సంరక్షణ, గోవుల మధ్య వదిలిపెట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆ రోజు ఎంత శ్రమ పడింది, నేను ఎంత బాధపడింది, దానికోసం వెనక్కి తేవడానికి ఎంత కష్టపడింది మీ అందరికీ తెలుసు. ఆ వీడియోస్ మీరు చూశారు. సో ఆ వెనక్కి తీసుకొచ్చిన తర్వాత దాన్ని తనకి మనం ఆ రైతుకి ఇవ్వాల్సిన డబ్బుకి సహాయం చేసినటువంటి ప్రముఖులు వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం.
ఈయనకు తేవడానికి ఎన్ని తంటాలు పడ్డానో, ఎంత నరకం అనిపించానో అది చెప్పేది కాదు, అది చెప్పకూడదు, పొద్దాన్ని రిపీట్ చేయకూడదు. కానీ అంత బాధపడ్డా భవిష్యత్తులో కూడా ఇలాంటి విషయాలు ఇంకా తలదూర్చకూడదని కూడా అనిపించింది నాకు.
లేదు లేదు రాజు, అట్లా అనకూడదు. ఇటువంటి జనానికి దగ్గరలో ఉండాలి, కొన్ని తరాల గుర్తింపుగా ఉండాలి. వెనక చాలా ధన్యవాదాలు ఈ గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి, అందరికీ నమస్కారం.
అది ఆనాటి పరిస్థితి. అంటే లాస్ట్ ఇయర్ నవంబర్ 26వ తారీఖున తోకపల్లి గ్రామంలోని యోగానంద నరసింహస్వామి ఆశ్రమంలో అప్పగించడం జరిగింది. సో తనకి ఆ అభయంతకి పుట్టినటువంటి కోడిదూడ ఇది. చూడండి ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉందో. సో చాలామంది ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. అంటే మీకు నేను వీడియోస్ పోస్ట్ చేశాను లాస్ట్లో గతంలో. అభయంత్ వీరా ఏదైతే ఉందో 2 ఆవులను దాటింది, 2 ఆవులను క్రాస్ చేసింది. అంటే కొన్ని ఆవులు క్రాస్ చేసింది, 4-5 ఆవుల్ని. 2 ఆవులు అయితే గర్భం దాల్చినాయి.
కాసే ఎప్పుడు పుట్టింది?
సో ఆ 2 ఆవుల్లో
3 రోజులైంది.
దేనికి పుట్టింది?
ఒక ఆవు మొన్న అంటే
అబ్బాయి ఎందుకు
బాగా యాక్టివ్గా ఉందా?
ఫ్రైడే రోజు ఈనింది. సో కోడిదూడకి జన్మనిచ్చింది. చాలా అందంగా ఉంది, చాలా ముద్దుగా ఉంది. చక్కటి కాళ్ళు, ఎంత అందంగా ఉందో చూడండి.
పుట్టింది గుర్తే.
ఇతని పేరు ఆవుల కాసయ. ఈ యొక్క ఆవుల మొత్తాన్ని కాస్తుంటాడు అతను. ఇది ఈ చెట్టు కిందనే ఇదిగో నరాల వెంకటేశ్వర్లు కూడా వచ్చాడు.
ఇంటికాడ నేను
ఆయన ఆ చెట్టు కిందనే అది అభయాంతకు పుట్టడం జరిగిందని ఆవుల కాసయ చెప్పడం జరిగినది.
అబ్బాయి ఎందుకు పుట్టింది? నువ్వు చూసిందే. పుట్టింది.
అభయంత్ పుట్టింది. ఈయన కూడా చూసిండు ఎక్కేటప్పుడు.
లాస్ట్ వీడియోలో నేను ఆవులను కూడా చూపించాను. అభయంతు క్రాస్ చేసిన ఆవులను కూడా చూపించడం జరిగింది. ఒకటి నల్లదైతే ఒకటి తెల్ల ఆవు. అయితే ఆవులు నా మామూలు ఆవులు అంటే దేశవాళీ నాటు ఆవులు అంటారు కదా, అలాంటి చిన్న ఆవులు. ఆవులు మంచి అయితే చాలా బాగుండేది. అక్కడైతే అక్కడ ఉన్న ఆవులు అవి. ఆ ఆవులు వదిలిన తర్వాత చాలా హ్యాపీగా తిరిగింది, చాలా సంతోషంగా తిరిగింది. నేను వీడియోస్ ఉన్నాయి చూడండి, లాస్ట్ మనం పోస్ట్ చేసిన వీడియోస్. ఆవులతో కలిసి తన జీవిత చరమాంకంలో ఆవులతో కలిసి కొండకు మేపుకెళ్ళింది, ఆవులతో తిరిగింది. చాలా సంతోషంగా, చాలా సరదాగా, రాజసంగా, హాయిగా బతికింది ఇక్కడ తన లాస్ట్ మూమెంట్లో. ఒకసారి నేను అటువైపు శ్రీశైలం వెళ్తూ చూద్దామని వెళ్తే అటువైపు తిరిగి మేత మేస్తుంది అభయంతో. అటువైపు తిరిగి మేత మేస్తా ఉంది. నేను వెళ్ళి నిలబడగానే ఎలా తెలిసిందో కానీ వెనక్కి తిరిగి చూసింది, వెనక్కి తిరిగింది, వెనక్కి తిరిగి నా వైపు చూసింది. నేను దగ్గరకు వెళితే తల ఇలా ఉంచి నిలబడింది, తల కిందకి ఉంచి. పక్కన ఉన్నటువంటి నాసరయ్య అన్న నిన్ను గుర్తుపట్టిందన్న అన్నాడు. చేత్తో నిమిరాను చాలాసేపు, చాలాసేపు చేత్తో నిమిరా ఎంతో ప్రేమగా. నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అంటే వాటికి అంత జ్ఞాపకం ఉంటుంది. సో ఇదంతా కూడా స్వామివారి దేవస్థానము, శ్రీ లక్ష్మీ నరసింహ యోగానంద స్వామి దేవస్థానము. సో ఆ రోజు చెప్పాను, చాలామంది ఈ అభయంతం తీసుకుందాం అనుకున్నప్పుడు నేను ఫస్ట్ ఆ మేకల వెంకటరాముడికి భయాన్ని వేసిన తర్వాత నాకు ముందు డబ్బు సహాయం చేస్తా ఉన్నోళ్ళు వెనకడుగేశారు చాలామంది, ఇద్దరు ముగ్గురు ఇస్తామన్నోళ్ళు. కానీ వెదులపల్లి శ్రీనివాసరావు గారు ఒంగోలు జాతి పశు పోషకులు, సరిపూడి గ్రామము, వారైతే ఫస్ట్ ఏదైతే మాట ఇచ్చారో రాజు నీకు సపోర్ట్గా ఉంటానని అన్నారు. ఆ సపోర్టుగా ఉండి వారు డబ్బులు నేను ఇస్తా అన్నారు. ఆ ధైర్యంతో వెనక్కి తెప్పించాము. ఈ యొక్క గోశాలకు తీసుకురావడం జరిగింది. ఆయన వచ్చి అంగరంగ వైభవంగా వారి చేతుల మీదుగా దానం ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలుసు, చూశారు. సో ఆవులతో తిరుగుతూ నేనైతే రూల్స్ని బ్రేక్ చేశాను. ఈ బండలాగే ఎద్దులు ఆవుల మీదకి వెళ్ళమని చెప్పేవాళ్ళు. ఆ రూల్స్ని బ్రేక్ చేసి ఒక మహానంది విజేతను తన సంతానాన్ని ఇచ్చే పరిస్థితిగా నేను ఊహించాను. తన సంతానాన్ని ఇస్తుందని ఊహించాను. ఆవులతో వదిలితే, ఆవులతో ఉంటూ ఆవుల స్మెల్ తోటి తను తన యొక్క లక్షణాలతోటి, ఆంబోతు లక్షణాలతోటి ఆవుల మీదకి వెళ్ళింది. చక్కటి కోడిదూడ పుట్టింది చూడండి ఎంత అందంగా ఉందో. ఈ యొక్క అభయంతుకు పుట్టినటువంటి ఈ కోడెదూడకు యోగానంద నరసింహ అని పేరు పెడుతున్నాను. ఎందుకంటే ఈ గుడి శ్రీ యోగానంద నరసింహ మహర్షి యొక్క అవధూత దేవస్థానము. సో అది చూడండి, తల్లి ఆవు అది.
ఈ యొక్క గోమాతకి జన్మనిచ్చింది, ఈ గోమాత జన్మనిచ్చింది. ఈ బుజ్జి ముద్దుల జూనియర్కి చాలా అందంగా ఉంది. తనకైతే యోగానంద నరసింహ అని పేరు పెట్టడం జరుగుతుంది. అది అంటే బండలాగాలన్న ఉద్దేశం కాదు. సో అది తన సంతానం అంటే మహానంది విజేత ఒక వృషభరాజము తన సంతానాన్ని ఇచ్చింది. ఇక్కడ తన సంతానం అలా కొనసాగుతుంది అనమాట. ఇక ఇది కోడిదూడ కాబట్టి ఇది పెద్దదైన తర్వాత ఆవుల మీదకి వెళ్తూ ఆవుల మీదకి వెళ్తూ తన సంతానం అలా కంటిన్యూ అవుతుంది. ఇది నా పూర్వజన్మ సుకృతం, ఆ పరమేశ్వరుడు కల్పించిన మహాభాగ్యం. ఎందుకంటే ఒక ప్రముఖ ఒంగోలు జాతి వృషభరాజము మహానంది విజేత చేతులు దాటి కటిక వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకురాగలిగాను, తీసుకొచ్చి గోవుల మధ్య ఉంచగలిగాను. ఆ గోవుల మీదకి వెళ్ళి తన సంతానాన్ని ఇచ్చింది. సో తన శివైక్యం పొందింది. కానీ తన సంతానం తన యొక్క ఉనికిని, తన యొక్క వంశాన్ని కొనసాగేలాగా జరిగింది. ఇది నేను చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. సో ఎందుకంటే ఇది సామాన్య విషయం ఏం కాదు. సో ఇదైతే నాకు మరుపురాని జ్ఞాపకము. ఇందులో ప్రముఖ పాత్ర అంటే ఆ ఎద్దుకు, ఆ వృషభరాజానికి ధర చెల్లించడానికి ముందుకు వచ్చిన మహానుభావుడు వెదుళ్లపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం. వారికి కృతజ్ఞతలు ఎప్పుడూ మర్చిపోలేని వారు చేసిన సహాయాన్ని.
నాకెందుకండి
చాలా కృషి ఉంది, చాలా కృషి ఉంది. అది ఇక్కడికి వచ్చిందంటే నీ కృషి ఎలకట్టలేదు.
మీ సపోర్ట్, మీరు నాకు
ఆ భగవంతుడు నీ కష్టానికి తోడు అండ ఉండని పంపించాడు అంతే.
మీ సపోర్ట్, మీరు ఇచ్చిన సపోర్టే
చాలా సంతోషం.
నాకు. సరిపూడి శ్రీనివాసరావు గారు, నేను వీడియో పోస్ట్ చేసిన తర్వాత లాస్ట్ వీక్ నేను వీడియో దీని గురించి ఏదైతే వీడియో పోస్ట్ చేశానో ఆ వీడియో పోస్ట్ చేసిన వెంటనే నాకు ఫోన్ చేసి, రాజు నేను నీకు సపోర్ట్గా ఉంటాను, నువ్వు ఏదైతే చేయాలనుకున్నావో దాన్ని ముందుకు పో, నీకు ఏ అవసరమైనా సరే నేను ఉన్నానని చెప్పి శ్రీనివాసరావు గారు చెప్పారు. కృతజ్ఞతలండి. అసలు ఎంత చెప్పినా మీకు వారికి ప్రేమ, ఆ ప్రేమతోటి 1,00,000 రూపాయలు వెచ్చించి ఈ ఎద్దును కొని ఈ యొక్క తోకపల్లి గ్రామంలోని యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానం గోశాలకు అప్పగించడం జరిగింది ఈ రోజున సాక్షాత్తు అందరి ముందు. సో మీకు ధన్యవాదాలు. నా యొక్క బాధ ఆ పరమేశ్వరుడు తెలియాలి. దీని యొక్క సంతానం ఇక్కడ నిలబడుతుందన్న మా యొక్క మంచి సత్సంకల్పము.
ఇటువంటి దానికి ఈ రాష్ట్రంలోనే కాదు కొంతమంది ఫాలోవర్స్ ఉన్నారు. దీనికి చెప్పలేనంత అభిమానుల మట్టికి బోలెడు మందిని సంపాదించుకోగలిగింది. దీనికి ఆ స్థితి రావటం అందరం కలత చెందాం. ఆ కలత చెందినప్పుడే రాజుకి ఫోన్ చేయడం జరిగింది. అయ్యా ఆ పని నేను ఉన్నాను, మరి ఎటు దరిదాసు గారి పనిలో మధ్యలో ఇరుక్కొని ఉన్నాను, నేను ఉన్నాను, ముందుకెళ్ళు, ఎక్కడైనా నీ ఇష్టం వచ్చిన చోట ఒప్పుకో, ఇద్దాం ఆ ఎద్దు బాగుంటే మనకు కావాల్సింది అని చెప్తే వచ్చి ఇక్కడ మాట్లాడాను. అయ్యా మరి చూపించాడు. దానికి నేను ముందుకు వచ్చి రావటం జరిగింది. ఈ గ్రామ పెద్దలందరూ కూడా నేను మాట్లాడారు. వాళ్ళ సమక్షంలో వాళ్ళకి ఈ దేవస్థానానికి నేను ఇవ్వటం జరిగింది.
ఇక శ్రీనివాస పడుకున్నాను. సరే పొద్దున్నే ఎద్దు వచ్చింది. సో శ్రీనివాసరావు గారు వచ్చారు. వారి చేతుల మీదుగానే యొక్క గోశాలకి దాన కార్యక్రమం దానం జరుగుతూ ఉంది. ఈ యొక్క దేవస్థానం గోశాల తరఫున కాశిరెడ్డి గారు శ్రీనివాసరావు గారికి సత్కారం చేశారండి. సో ఇది విషయం. అభయంత ఎద్దు లక్షలాది మంది అభిమానులు 2021 ద్వితీయ బహుమతి, 2022 మహానంది విజేత అయినటువంటి అభయంత్ ఎద్దుని మేము తోకపల్లి గ్రామము, పెద్దారవీడు మండలం, కొంటక సమీపంలో ప్రకాశం జిల్లా ఇక్కడికి చేర్చామండి. ఈ గోశాల వారు దాన్ని చక్కగా ఆలనా పాలన చేసుకుని మంచి దూడలు వస్తే వృద్ధిలోకి తెచ్చుకోవాలని మనసారా ఆకాంక్షిస్తూ, ఈ గ్రామ ప్రజలు పెద్దలు కూడా అప్పుడప్పుడు దాన్ని కొంచెం చూసుకుంటా ఏదైనా మీ చేతనైనటువంటి మేత దాణా ఏదో పెట్టుకుంటా బాగా చూసుకుంటారని ఆశిస్తున్నాము. సో ఈ యొక్క కార్యక్రమంలో ముఖ్యంగా నాకు సహాయ సహకారాలు అందించి నా వెన్నుదన్నుగా నిలబడిన శ్రీనివాసరావు గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీ వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
మంచి పని అట్లా.
చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మహానంది విజేత అభయంత్కు పుట్టినటువంటి కోడదూడ యోగానంద నరసింహ పేరు. యోగానంద నరసింహ ఈ యొక్క పేరును సార్థకం చేసుకుంటుందని నేనైతే మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. నేను ఏదైతే ఊహించానో అది జరిగింది. చాలామంది ఆ యొక్క వృషభరాజాన్ని తీసుకుంటే ఆ ఊర్లోని ఒక ఆయన వచ్చి ఎగతాళిగా మాట్లాడాడు, ముసలి ఎద్దు ఇది ఆవుల మీదకి వెళ్తుంది, ఎందుకు పనికి వస్తుందని. ఆయన పైగా మాల్లో ఉండి, శివమాల్లో ఉండి మాట్లాడాడు. కానీ నా అంచనా నిజమైంది. దాటిన ఆవుల్లో 2 ఆవులు గర్భం దాల్చినాయి. ఒక ఆవు జన్మనిచ్చింది, మరొక ఆవు మరికొద్ది రోజుల్లో జన్మనివ్వబోతుంది. సో ఇదైతే చరిత్రలో ఒంగోలు జాతి బండలాగుడు పోటీలకు సంబంధించి ఈ యొక్క చరిత్రలో ఇదొక మరపురాని తీపి జ్ఞాపకం మనందరికీ కూడా. ఎస్పెషల్లీ మొదటి నుంచి నాకు సపోర్టుగా ఉంటున్న నా ప్రియమైన సోదర సహోదరులు, మీ అందరూ కూడా గర్వించే విషయం, మీ అందరూ సంతోషించే విషయం ఇది మన యొక్క మరపురాని విజయం, మధురమైన జ్ఞాపకం. అభయంత్ కుమారుడు యోగానంద నరసింహ చెంగు చెంగున గంతులు వేస్తూ చక్కగా ఆవులతో ఆడుకుంటుంది. ఫ్రెండ్స్, నేను గతంలో పోస్ట్ చేసిన వీడియోస్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అభయంత్ తండ్రి కాబోతుందని పెట్టినటువంటి వీడియోస్ కానీ, ఇక్కడకు తీసుకురావడానికి మనం పడినటువంటి ఆ పరిస్థితి, ఎదుర్కొన్న పరిస్థితులకు సంబంధించిన వీడియోస్ కానీ, సో అప్పుడు ఆనాటి వీడియోస్ మొత్తం 3-4 పోస్ట్ చేశాను. అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇది యోగానంద నరసింహస్వామి వారి దేవస్థానము. అవధూత యోగానంద నరసింహస్వామి యొక్క ఆశీస్సులతో యోగానంద నరసింహ ఈ బుజ్జి దూడ చక్కగా ఎదిగి మంచి యశస్సు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.